మీ సహోదరి సహోదరులు, మోయాబీయులు అపవిత్రపరచువాళ్ళు, ఫిలిష్తీయులు అపహసించేవాళ్ళు. అపవిత్రపరిచేటటువంటి మోయాబీయులు ఇశ్రాయేలీయులను వ్యభిచారంలోకి లాగేశారు. వీళ్ళను చంపితే తప్ప, వీళ్ళను జయిస్తే తప్ప దేశము ప్రశాంతంగా ఉండదు అని దావీదు గుర్తించాడు. న్యాయాధిపతులు మూడవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనంలో ఒక మాట రాయబడి ఉంది, అండర్లైన్ చేసుకోండి. ఇరవై తొమ్మిదవ వచనము మూడవ అధ్యాయము ఏమిటది? ఆ కాలమున వారు మోయాబీలలో బలము గల శూరులైన పరాక్రమశాలులను పది వేల మందిని చంపిరి, ఒక్కడునూ తప్పించుకొనలేదు. ఆ దినమున మోయాబీయులు ఇశ్రాయేలీయుల చేతి క్రింద అనపబడగా దేశము ఎనుబది సంవత్సరములు ఎలా ఉందట? నిమ్మలంగా ఉందట. ఎవరిని అణిచివేస్తే? అపవిత్రపరిచే వారిని అణిచివేస్తే ఎనుబది అంటే సుమారు ఎనభై సంవత్సరాలు ఇశ్రాయేలు దేశం ప్రశాంతంగా ఉంది. సహోదరి సహోదరులు, మీరు ప్రశాంతంగా జీవించాలని ఆశపడుతున్నారా? అయితే పరిశుద్ధంగా జీవించండి. పరిశుద్ధత ప్రశాంతతనిస్తుంది. అర్థమవుతుందా?